అందరికీ నమస్కారం తెలంగాణ జాగృతి బాట కార్యక్రమంలో భాగంగా ప్రతి జిల్లాకు వెళ్తూ ఆయా జిల్లాల్లో రెండు రెండు రోజులు అక్కడే ఉంటూ స్థానికుల యొక్క సమస్యల్ని తెలుసుకుంటూ ఆ సమస్యల్ని ప్రభుత్వం యొక్క దృష్టికి తీసుకొచ్చి పరిష్కరించేటటువంటి ప్రయత్నంలో భాగంగా అక్టోబర్ ఇరవై ఐదు నుండి మా యాత్ర కొనసాగుతామని దాదాపుగా రెండు నెలల పాటు సాగింది ఈ మధ్యలో పంచాయత్ ఎలక్షన్లు రావడంతో రూరల్ రూరల్ ఏరియాలో ఉన్నటువంటి మా పాదయాత్రను మా జనంబాట యాత్రను హైదరాబాద్కి మేడ్చల్ మల్కాజ్గిరికి షిఫ్ట్ చేసి ఆ పదిహేను రోజులు అక్కడ మేడ్చల్ మల్కాజ్గిరి హైదరాబాద్ యాత్రలో పాల్గొని ఇప్పుడు కొత్తగూడెం నుంచి మళ్ళీ ప్రారంభించాం నిన్నటితో పంచాయతీ ఎన్నికలు కోడు అంట అయిపోయింది కాబట్టి ఈ రోజు నుండి మా యాత్ర ప్రారంభించడం జరిగింది మరి కొత్తగూడెంలో ఇల్లందులో ఇల్లందు దగ్గర ఉన్నటువంటి మన హజరత్ నా నాగుల్ మీరా మౌలానా చాన్ దర్గా షరీఫ్ కి మరి దర్శనానికి రావడం జరిగింది ఇదే మా మొట్టమొదటి కార్యక్రమం కొత్తగూడెంలో చాలా చానా పవిత్రమైనటువంటి దర్గా ఇదివరకు చాలా సంవత్సరాల క్రితం ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారంటే మరి ఆనాడు బాబా వల్ల ఆపేటటువంటి శక్తిలో ఉన్నటువంటి సందర్భంలో ఆపడం జరిగింది ఆ తర్వాత అనేక మంది ఈ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు ఎమ్మెల్యేలు చాలా మంది దర్శనాలకు వచ్చినా కూడా మరి ఇక్కడ ఉరుసు జరుగుతుంటుంది లక్షల వేల సంఖ్యలో భక్తులు వచ్చినా కూడా మరి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం ముందుకు రాకపోవడం అనేది కరెక్ట్ కాదు ప్రధానంగా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది హెక్టార్ల జాగాలో ఉన్నటువంటి ఈ ఇక్కడ మంచి రాములవారి ఆలయం ఉంది హిందూ ముస్లిం ఐక్యతకు నిదర్శనంగా రాములవారికి పూజలు అదే అదేవిధంగా దర్గా షరీఫ్ ని దర్శించుకోవడము రెండు కూడా చేస్తున్నారు భక్తులు మరి ఈ దర్గాకి ఖచ్చితంగా ఖమ్మం జిల్లాలోనే ముగ్గురు మంత్రులు ఉన్నారు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో వారి ముగ్గురిని కూడా నేను కోరుతా ఉన్నాను ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఇబ్బంది లేకుండా పర్మనెంట్గా దర్గా షరీఫ్కి సంబంధించి ఇక్కడ స్ట్రక్చర్స్ కట్టుకోవడానికి మీరు అవకాశం ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను ముఖ్యంగా మాడబిడ్డలు పెద్ద సంఖ్యలో దర్శనానికి వస్తున్నారు వారికి కనీస వసతులు కానీ బాత్రూమ్స్ కానీ లేనటువంటి పరిస్థితి వేల సంఖ్యలో మహిళలు వచ్చినప్పుడు దర్శనానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి ఇక్కడ పర్మిషన్ ఇచ్చినట్టయితే పర్మనెంట్గా దర్గాకు సంబంధించిన బేసిక్ స్ట్రక్చర్స్ లిమిటెడ్ పర్మిషన్ ఇచ్చినా సరే శానిటరీ ఆస్పెక్ట్లు ఇవ్వండి ఒకటి రెండు పైకి నీళ్లు లేనటువంటి పరిస్థితి దాదాపు నూట ఇరవై బోర్లు వేసినా కూడా బోర్లన్నీ ఫెయిల్ అయినటువంటి పరిస్థితి కాబట్టి వాటర్ పైప్ లైన్ ద్వారా మిషన్ భగీరథ పైప్ లైన్ ద్వారా మరి పైకి నీళ్ళు ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నాను అదేవిధంగా కరెంట్ అయినా సరే వాళ్ళు వాళ్ళు చేసుకోవడం తప్పితే ప్రభుత్వం చేసింది తక్కువ ఉంది కాబట్టి కొంత ప్రత్యేక దృష్టి ఇక్కడ దర్గా మీద పెట్టాలని డెవలప్మెంట్ చేయాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం ఈ తర్వాత రెండు రోజులు రకరకాల సమస్యలతో అనేక మంది ప్రజలు మాకు మెసేజ్ల ద్వారా వాట్సాప్ ద్వారా ఫోన్ల ద్వారా చెప్పినటువంటి అనేక సమస్యల్ని పరిశీలించడానికి ఇవాళ రేపు వెళ్తాం రేపు పొద్దున మళ్ళీ కొత్తగూడెం టౌన్ లోనో టౌన్లోనో టౌన్ లోనో మీతో ఇంటరాక్ట్ అవుతాను ఆ సందర్భంగా ఈ రెండు రోజుల కార్యక్రమాన్ని కూడా చెప్తాను బట్ ప్రారంభం ప్రారంభమే దర్గా షరీఫ్ ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద మీలాంటి మిత్రులు చాలా మంది చెప్తా ఉన్నారు మేము ఇక్కడికి వస్తున్నాం జనం బాట షెడ్యూల్ చూడడానికి ఎన్నో మెసేజ్లు వస్తున్నటువంటి సందర్భం అవన్నీ కూడా నేను రేపు మార్నింగ్ మీకు డీటెయిల్ గా చెప్పడం జరుగుతుంది వీలైన విజిట్ చేస్తున్నాం విజిట్ చేయలేని అన్నింటినీ కూడా లెటర్స్ ద్వారా అధికారుల దృష్టికి మంత్రుల దృష్టికి తీసుకెళ్లి డిమాండ్ చేసి వాటిని వెంటబడి ఫాలోఅప్ చేసి పరిష్కరిస్తున్న విషయం మీకు తెలిసిందే ప్రతి జిల్లాలో అదే చేస్తున్నాం కొత్తగూడెం జిల్లాలో కూడా అదే చేస్తున్నాం థ్యాంక్ యూ పంచాయతీ ఎలక్షన్స్ పంచాయతీ ఎలక్షన్స్ అనేటటువంటిది ఒక మీకు తెలియదేముందన్న ఒక గమ్మత్తు హిస్టరీ ఉంటుంది దాంట్లో గుర్తుండదు పైగా చాలా చోట్ల ఈ పార్టీ ఆ పార్టీ అని ఉండదు కులమనో చుట్టమనో లేకపోతే మంచి మనిషి అనో సమయం సందర్భాన్ని పట్టిస్తుంటారు ఇంకా కొన్ని ఊర్లలో అయితే చాలా గమ్మత్తుగా రెండేళ్ళు రెండు టర్మ్లు ఉన్నాక ఇంకో రెండు టర్ములు ఇంకొకటి ఉందని అని చెప్పి ఇచ్చేస్తుంటారు సో ఆ గ్రామస్తులకు ఎవరు ఎప్పుడు సౌకర్యంగా అనిపిస్తారో లేకపోతే వారితో చేయించుకోవడం సులువు అనిపిస్తుందో లేకపోతే కుల మత ఈక్వేషన్లు అనేవి చూసుకొని గ్రామాల్లో జరిగే డిస్ట్రిబ్యూషన్ దానికి పోయి కాంగ్రెస్ పార్టీ మేము గెలిచామని బీఆర్ఎస్ పార్టీ మేము గెలిచామని చెప్పి అనుకోవడం కరెక్ట్ కాదు ఏదైతే గుర్తుతో జరుగుతాయో ఎన్నికలు ఎంపీటీసీ ఎస్పీటీసీ ఎన్నికలు జరుగుతాయో అవి పార్టీ బలాబలాలను నిర్దేశించేటట్టుగా ఉంటాయి కానీ గ్రామ పంచాయతీ ఎన్నికలు అనేటటువంటి ఎప్పుడూ కూడా సరైనటువంటి మెజర్ కాదు అయినప్పటికీ అధికార పక్షం ఒప్పక్క విపక్షం ఒప్పక్క ఇద్దరు కూడా ఓ మాకొచ్చాయి అని ఎగురుతున్న పరిస్థితి కనబడుతుంది అల్టిమేట్ గా నేను గురేది ఒకటి ఇన్ని రోజులు గ్రామాల్లో అభివృద్ధి ఎందుకు లేదంటే సర్పంచ్లు లేరు అన్నారు ఇప్పుడు సర్పంచ్లు వచ్చాయి ఇప్పుడు అభివృద్ధి జరగకపోతే ప్రజలు తిరగబడే రోజు వచ్చింది ఎందుకంటే ఆల్రెడీ టూ ఇయర్స్ అయిపోయింది నిధులు లేవు ఊర్లలో కనీసం మోర్లు సాఫ్ చేసే వాళ్ళు లేరు నల్లలో నీరు రాబోతు పడుచుకునే వాళ్ళు లేరు కాబట్టి ఇప్పుడు సర్పంచ్లు వచ్చాకన్నా ఆ మౌలిక వసతులు ప్రభుత్వం ఊర్లలో కల్పిస్తుందని కల్పించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను దాంతోపాటు పాటు ఆరు మొత్తానికే మొత్తానికి మహిళలకు ఇస్తాన రెండు వేల ఐదు వందలు కావచ్చు ఫ్రీ కరెంట్ కావచ్చు గ్యాస్ కావచ్చు ఇవన్నీ కూడా మర్చిపోయారు అన్నిటికన్నా ఎక్కువ పెన్షన్లు మర్చిపోయారు ఏదైతే పెన్షన్లు పెంచుతామన్నారు పెన్షన్లు పెంచక చాలా ఇబ్బంది పడుతున్నారు నేను ఈ యాత్రలో అనేక మందిని చూసాను కొన్ని వందల మందిని చూసుకుంటాను పది సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాలు భర్తలు చనిపోయిన వాళ్ళకు కూడా కనీసం అప్డేట్ అవ్వడం లేదు పెన్షన్లు బాధగా ఉంది వాళ్ళని చూస్తుంటే ఒంటరిగా ఉండే పరిస్థితి సో ఈ అంశాలన్నీ ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఎవరెన్ని గెలిచామని బాకాలు ఊదడం మానేసి ప్రజల సంక్షేమం మీద దృష్టి పెట్టండి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాల మీద దృష్టి పెట్టండి అని రెండు పార్టీలను కూడా నేను కోరుతాం థ్యాంక్ యూ జై తెలంగాణ జై